నమస్తే, నేను మీ సతీష్. అధికారంలో ఉన్నప్పుడు హైకోర్టు చేత మొట్టికాయలు వేయించుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఆ పార్టీ నేతలు ఈ రోజున అధికారం కోల్పోయిన తర్వాత కూడా అదే న్యాయస్థానంలో చివాట్లు తింటున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఏదైతే కనుక ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి ఫోటోని ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టడం అంటే ఒక రాజకీయ నాయకుడిని, ఒక రాజకీయ పార్టీని టార్గెట్ చేస్తూ వాళ్ళపైన న్యాయస్థానాల్లో పిటిషన్లు వేసి అక్కడ కూడా ఈ రోజున అబాస్పాలైనటువంటి పరిస్థితులు అయితే కనుక వైసీపీ నేతలపైన పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఏదైతే కనుక pawan kalyan గారి ఫోటోలు ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టడం ఇది సరైనటువంటిది కాదు, చట్టవిరుద్ధం అంటూ కూడా వైసీపీ సానుభూతి పరులు రిటైర్డ్ రైల్వే ఉద్యోగి కొండలరావు అనేటువంటి వ్యక్తి వేసినటువంటి పిటిషన్ పైన నిన్న హైకోర్టు కూడా సీరియస్ అయినటువంటి పరిస్థితి. ఏదైనా కూడా ప్రజా ప్రయోజన వాద్యం అనేటువంటిది ప్రజలకు ఉపయోగపడేటువంటి అంశాలపైన వేయాలి తప్పితే ఈ రకంగా హైకోర్టు సమయాన్ని వృధా చేయొద్దు అంటూ న్యాయస్థానం మరి నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు, అలాగే వైసీపీకి న్యాయస్థానాల్లో ఎదురవుతున్నటువంటి ఈ రకమైనటువంటి అవమానాలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, గతం నుంచి కూడా కోర్టులలో పిటిషన్లు వేయటం లేదా ఈమెయిల్స్ పంపించడం వేరే దేశాల్లో ఉండేటువంటి ప్రభుత్వాలకి, ఈ రకంగా వైసీపీ నేతలు అధికార పక్షం మీద, ప్రభుత్వం పైన వాళ్ళు చేసేటువంటి ఈ దాడులు ఎలా చూడాలంటారు? అంటే ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి ఫోటో ప్రభుత్వ కార్యాలయాల్లో పెడితే అదేదో చట్టవిరుద్ధమైనటువంటి అంశం అని చెప్పి ఆ ఫోటోలు తొలగించాలి అని చెప్పి ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పి కోర్టులో పిల్లు వేయటం, మరి నిన్న కోర్టు కూడా సీరియస్ అయినటువంటి పరిణామం ఎలా చూడాలి?
అంటే పిల్లి అతనంతట అతను వేశాడా, ఎవరన్నా ఏంచారా? ఇప్పుడు తనంతట తను పిల్లేస్తే ఒక రకం, దాని వెనక ఇంకొకళ్ళు ఎవరన్నా ఉండి హిడెన్ ఎజెండాతో ఏంచితే అది మరీ నేరం, ఘోరం కూడా. అంటే ఏంటి, ఒకటి ఇప్పటికే కోర్టుల దగ్గర నీకు మరి అనేక కేసులు పెండింగ్, మామూలు కేసులు కాదు. ఇట్లాంటి సందర్భంలో కోర్టు సమయాన్ని వేస్ట్ చేద్దామన్నా పబ్లిసిటీ కోసమా? ఇప్పుడు పబ్లిసిటీ కోసం వేసే పిల్స్ పైన మరి హైకోర్టు ఫైర్ అవటం కాదు, సుప్రీంకోర్టు కన్నెర్ర చేస్తుంది. ఆషామాషిగా ఉందా? ఇప్పుడు ఒకటి మీరు చెప్పిందే, pawan kalyan ఫోటో ప్రభుత్వ కార్యాలయాల పైన పెట్టడం, దానికోసం ఒక పిటిషన్. ఎవరైనా రైల్వే రిటైర్డ్ ఎంప్లాయ్ కొండలరావా, అతని తరపున వాదిస్తోంది ఎవరు? Jada Sravan Kumar. అంటే ఇట్లాంటి పిల్సేనా Jada Sravan Kumar వాదించేది? అసలు మామూలుగా కాదు. ఏదో రాజ్యాంగంలో ఆర్టికల్ అసలు ఉప ముఖ్యమంత్రి పదవే నిర్వచించలేదు అని శ్రావణ్ వాదనలు వినిపించాడంట. ఇందులో ఏదన్నా ప్రజా ప్రయోజనం ఉందా? ఒక వ్యాజ్యం మనం వేసామంటే ఇప్పుడు ఒక పని చేయొచ్చు కదా, Jada Sravan Kumar లేకపోతే ఈ కొండలరావు జగన్మోహన్ రెడ్డి మీద వేయొచ్చుగా, ఈ 11 మంది ఎమ్మెల్యేల మీద వేయొచ్చు కదా.
మేము గెలిపించాం అంటూ ఆ 11 నియోజకవర్గాల ఓటర్లు ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేయవచ్చు. 11 వ్యాజ్యాలు వేయండి. ఏమని? మేము అతన్ని గెలిపించాము, అతను సభకి వెళ్ళటం లేదు, మా నియోజకవర్గం వాయిస్ అక్కడ వినిపించట్లేదు, ఎందుకు అతని యొక్క సభ్యత్వం రద్దు చేయకూడదు అని ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం. ఇంకా అది విలువైంది, అది అవసరమైనది, ప్రజలు కోరే వ్యాజ్యం అది. అంతేగాని pawan kalyan ఫోటో ఎందుకు పెట్టారు? మరే ఇట్లాంటిదో ఒకటి చెప్తాను నీకు. అనధికార పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారు అని చెప్పి వాడు ఎవడో లక్ష్మణరావు అనేవాడు ఇట్టాగే వేసాడు. పిల్ అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ఏదో ప్రజా ప్రయోజన వ్యాజ్యం. అనధికార పేకాట క్లబ్బులు ఎక్కడున్నాయి చెప్పాలి కదా, ఆధారాలు ఇవ్వాలి కదా, ఎవరు నడుపుతున్నారు, వాళ్ళ పేర్లు చెప్పాలి కదా, వాళ్ళకి సహాయం చేస్తోంది సహకరిస్తున్న అధికారులు ఎవరు ఇవ్వాలి కదా. అసలు ఏ ఆధారాలు లేకుండా ఏ సాక్ష్యాలు చూపకుండా వేసి పారేయటం. హైకోర్టు ఫైర్ అయ్యి 50,000 జరిమానా వేసింది. ఎంత?
50,000.
ఇప్పుడు వీళ్ళ మీద ఏమైనా వేశారా? ఇప్పుడు ఎవరు ఈ కొండలరావు పాపం లేనిపోయింది 50,000 కట్టాలా? ఈ deputy CM Pawan Kalyan photo petition వేయటం, దానివల్ల వచ్చే పబ్లిసిటీ దేవుడెరుగు. ముందు 50,000 కట్టుకోవాలి. అసలు ఇంకొకటి, నీకు హైకోర్టులో అంట ఏదో రాష్ట్రంలో ఒకటి వేసాడంట ప్రజా ప్రయోజన వ్యాజ్యం. ఏమని? అదేంటి E is equal to MC square ఏదో ఉంటుంది. Albert Einstein theory of relativity అయింది కాదు, అది అసలు ఆయనకి అంత పబ్లిసిటీ వచ్చింది, అసలు ఆయనకి దానికి సంబంధం లేదని ఒకటి వేసాడంట. పిల్ డార్విన్ మీద వేసాడంట. ఏది పరిణామవాదం, డార్విన్కి ఏం సంబంధం లేదు. అసలు మామూలుగా వీళ్ళు వేసే పిల్స్ పిచ్చోళ్ళ వ్యాజ్యాలుగా మారాయి. ఇది ప్రజా ప్రయోజన వ్యాజ్యం కాదు, పిచ్చోళ్ళు ఈ విధంగా వేస్తున్నారు, మెంటలోళ్ళ వ్యాజ్యాలుగా చూడాలా వీటిని? అసలు సుప్రీంకోర్టు కన్నెర్ర చేసింది ఒక పిల్ పైన. మీరు గనక ఇట్లా పబ్లిసిటీ కోసం గనక మీరు ఇలా పిల్స్ గనక వేస్తే 5 లక్షలు ఫైన్ వేశాడు ఎవరైనా. అప్పుడు జస్టిస్ సిజే చంద్రచూడ్ ఇట్లాగే ఇలా వేసిన ఆ పిల్స్ పైన ఎంత కన్నెర్ర చేశాడంటే 5 లక్షలు వేయడం కాదు, వాడు కనుక కట్టలేకపోతే ఆ పిల్లు రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద వాళ్ళ ల్యాండ్స్ ఏదో జప్తు చేయమని. చూసుకోండి ముందు వాటి విషయం చూసుకోండి. వ్యాజ్యం వేసే ముందు మనం వేసినటువంటి ఆ వ్యాజ్యానికి ఒక అర్థం ఉండాలి, ఒక పరమార్థం ఉండాలి. ప్రజా ప్రయోజనాలే అర్థంగా మీరు వ్యాజ్యాలు వేస్తే కోర్టులు కూడా అనుమతిస్తాయి, ఇట్లా కొట్టేయమన్నమాట. తస్మాత్ జాగ్రత్త అన్నమాట. ఇక ఏం చేవాళ్ళు, వేసేవాడికి 50,000 ఫైన్ పడింది, ఇంకో చోట 5 లక్షలు ఫైన్ పడింది అని చెప్పాను. అక్కడ కాదు, యాక్చువల్గా ఎవరైనా గనక ఒక రాజకీయ పార్టీ, కొంతమంది పని లేని అడ్వకేట్స్ ఈ విధంగా ఏంటి గుర్తింపు కోసమో లేకపోతే ప్రాక్టీస్ పెంచుకోవడం కోసమో కొంతమంది అడ్వకేట్లు కూడా చేస్తున్నారు ఇట్లాంటి పనులు. ఇక రాజకీయ పార్టీలు అంటే అది వేరు, వాటికి వేరే పనేమీ లేదనమాట.
వాళ్ళు ఒక మెషిన్, ఏది ఏదో ఆ పార్టీలు లీగల్ సెల్ అని పెట్టుకోవటం, ఇట్లా అడ్డమైన పిల్స్ యాంచడం, తద్వారా చికాకు పరచడం. ప్రభుత్వం ఇవాళ కోర్టులు పూర్తిగా పనిలో నిమగ్నమై ఉన్నాయి. అట్లాంటి ప్రభుత్వాన్ని చికాకు పరచకూడదు, ఏదో రకంగా అది అడ్డుకోవాలని చూడకూడదు. నీకెందుకు సతీష్, మొన్నే లేటెస్ట్గా ఒక విషయం చెప్తాను. డిఎస్సి జగన్మోహన్ రెడ్డి పెట్టలేదు. ఆయన ఇచ్చిన హామీల్లో మెగా డిఎస్సి. ఆయన 5 ఏళ్ళు పెట్టకుండా ఏం చేశాడు? ఎలక్షన్ బిఫోర్ పెట్టాడు. 6,000 పోస్టులతోనో ఏదో అదే మెగా డిఎస్సి అన్నాడు. ఇంతలోకి నీకు ఈసీ వచ్చేసింది, ఏది ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, జరపలేదు. షర్మిల కూడా అదే తిట్టింది, ఏమని మెగా డిఎస్సి అన్నావన్నాయి, దగా డిఎస్సి చేశావు, జాబ్ క్యాలెండర్ ప్రతి జనవరికి ఇస్తానన్నావు, మరి 5 జనవరిలు అయ్యాయి, నువ్వు జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు కానీ వదిన సాక్షి క్యాలెండర్ రైజు ఇచ్చిందనో ఏదో చెప్పి తిట్టింది. అదే ఇప్పుడు విద్యాశాఖ మంత్రి ఎవరు, నారా లోకేష్, ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ తొలి అడుగు సుపరిపాలనలో తొలి అడుగులోనే 16,347 పోస్టులతో మెగా డిఎస్సి ఇచ్చారు. ఆయనేమో 6,000, వీళ్ళు 16,000 పోస్టులతో ఇస్తే ఎక్కడ ఈ మెగా డిఎస్సి జరిగితే మాకు నూకలు చెల్లిపోతాయో అని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి వీళ్ళు ఒక 24 పిటిషన్లు వేయించారు. ఎన్ని?
24.
24 పిటిషన్లు వేస్తారా? అదేంటి అది? డిఎస్సి. లక్షలాది మంది నిరుద్యోగులు ఇవాళ చదువుకుని ఉద్యోగాల కోసం వాళ్ళు పాపం ఎదురెదురు చూస్తుంటే అది ఎక్కడ ఉద్యోగాలు వస్తాయో అని చెప్పి నువ్వు కేసులు వేపిస్తావా? అసలు ముందు ఈ బెడద పెరిగింది. ఏది? ఒక పథకం రానియకుండా కేసులు వేస్తున్నారు, ఒక పథకం అమలు కానీయకుండా కేసులు వేస్తున్నారు, ఒక పెట్టుబడి రానియకుండా కేసులు వేస్తున్నారు, మెయిల్స్ పంపుతున్నారు, తప్పుడు మెయిల్స్. సింగపూర్ చంద్రబాబును లోకేష్, నారాయణ, భరత్ మంత్రులు, ముఖ్యమంత్రి బృందం వెళ్తే సింగపూర్ ప్రధానికే మెయిల్ పంపారంట, అక్కడ మంత్రులకి మెయిల్స్ పంపారంట. ఏపీఎండిసి బాండ్స్ ఏదో వేలంకి పెట్టారు, ఆక్షన్, ఎంత 7,000 కోట్లు ఏమో తెచ్చుకుందామని పాపం పయ్యావుల కేశవ్ ఆర్థిక మంత్రి, ముఖ్యమంత్రి చంద్రబాబు వాళ్ళు అది పెట్టుకుంటే వాడెవడో జర్మనీ నుంచి అంట ఉదయ్ భాస్కర్ 200 మెయిల్స్ పంపాడంట. ఎలా చూడాలి వీళ్ళని, ఏమనాలి? అతను ఎవరో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చుట్టం అన్నారు. ఆ మురళీకృష్ణ అనేవాడు సింగపూర్కి మెయిల్స్ పంపాడంట. అంటే వీళ్ళు ఈ తప్పుడు మెయిల్స్ పంపేవాళ్ళు, లేదు ఇప్పుడు ఈ తప్పుడు పిల్స్ దాఖలు చేసేవాళ్ళు, ఇవాళ వీళ్ళు శత్రువులు, ద్రోహులు, వీళ్ళు రాష్ట్ర ద్రోహులు అన్నమాట. నిజమైన ప్రయోజనం ప్రజలకి రానీయకుండా అడ్డుపడేటటువంటి వీళ్ళ పట్ల తస్మాత్ జాగ్రత్త. ఆ పార్టీలు, ఆ నాయకులు, వాళ్ళ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.
Thank you.
నమస్తే.